Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ ఫిఫ్టీ ఎయిట్. కొంతమంది కళ్ళకి చేయి అడ్డు పెట్టుకుని మరీ పర్ణికను చూసి, ఎవరు పార్వతీశం కూతురువే, అమ్మో ఎంత పెద్దదానివైపోయావే పిల్ల, పెద్ద డాక్టర్ అయిపోయావంట కదా, నీ సంపాదన తినే యోగం మీ నాన్నకి మీ అమ్మకి లేదు, ఏం చేస్తాం, బంగారం లాంటి నిన్ను వదిలేసుకున్నారు అని వెళ్ళిపోతున్నారు. పల్లెటూరి వాళ్ళు కావటంతో మనసులో ఏదీ దాచుకోకుండా బయటికి అనేస్తున్న వాళ్ళని వింతగా చూస్తున్నాడు ఆలం. ఆలంకి ఇలాంటి పరిచయాలు కొత్త, ఇలాంటి మనుషుల్ని దగ్గరగా ఎప్పుడూ చూసిన గుర్తే లేదు. వాకిలి దగ్గరే ఎవరో పలకరించటంతో పర్ణిక ఒక్క క్షణం ఆగింది. అరుణ ముందుగా లోపలికి వెళ్ళిపోయింది. లోపలికి ఆలంని తీసుకువెళ్లాలంటే ఏదో టెన్షన్ బయలుదేరింది పర్ణికలో. చేతులు చిన్నగా చెమటలు పట్టాయి. పలకరించిన వాళ్లు వెళ్ళిపోయినా లోపలికి వెళ్లకుండా అక్కడే నిలబడిపోయిన పర్ణికను చూసి టెన్షన్ అర్థం చేసుకున్నట్టు ఆ చేతిని తన చేతిలోనికి తీసుకున్నాడు ఆలం. ఇది నీ ఇల్లు పర్ణిక, నువ్వు మీ అమ్మని చూడటానికి వచ్చావు, టెన్షన్ ఎందుకురా, పద అని లోపలికి ఇద్దరూ కలిసి అనుకోకుండానే జంటగా అడుగు లోపలికి పెట్టారు. ఇంకా రాలేదేంటని బయటికి వచ్చిన అరుణ, రావే, ఇంకా అనుమానమా ఇంట్లోకి రావటానికి అని చేయి పట్టుకుని ఇద్దర్నీ విశాల గదిలోనికి తీసుకువెళ్ళింది. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని కూతురు వచ్చిందని అరుణ చెప్పటంతో విశాల కళ్ళు గుమ్మం దగ్గరే ఆగిపోయాయి. పర్ణికను చూసి అంతవరకు ఏదో అనుమానంగా భయంగా ఉన్న పర్ణిక తల్లిని అంత దగ్గరలో చూసేసరికి అమ్మా అని పరుగున వెళ్ళి తల్లిని కౌగిలించుకుని ఏడ్చేసింది. విశాల కూడా కూతుర్ని పట్టుకుని ఒళ్ళంతా తడుముతూ, బంగారు ఎలా ఉన్నావురా, నన్ను చూడాలని అనిపించలేదా, ఒక్కసారైనా రాలేదు, ఈ అమ్మ గుర్తుకు రాలేదా నీకు అని పర్ణిక మొహాన్ని వణుకుతున్న చేతులతో ఆయాసపడుతూ దగ్గరికి తీసుకుని ముద్దులు పెడుతూ ఏడుస్తోంది. విశాల మొహంలో ఎమోషన్, ఆయాసం గమనించి పర్ణిక ఒక్క నిమిషం అని ఆలం లోపలికి వచ్చి విశాలని నెమ్మదిగా రెండు చేతులతో ఎత్తి కూర్చోవటానికి వీలుగా వెనక పిల్లో సపోర్టుగా పెట్టాడు. పర్ణికను చూడటం మానేసి తనకు దగ్గరగా వచ్చిన ఆ అబ్బాయిని చూసి ఎవరీ అబ్బాయి అన్నట్టు కూతురువైపు చూసింది. పర్ణిక వచ్చిందని తెలిసి అప్పటికే పార్వతీశం, గోపాలం, వరదాచారి ముగ్గురు గుమ్మం అవతలే నుంచొని పర్ణికతో వచ్చిన ఆలంని వింతగా చూస్తున్నారు. వెంట వచ్చిన వీడెవడు, ఇంతున్నాడేంటి, కొంపతీసి పర్ణికకి పెళ్ళైపోయిందా అనుకున్నారు గోపాలం, వరదాచారి ఇద్దరు. అమ్మా తను అని ఆలంని పరిచయం చేద్దామనేసరికి ఆలం ఆగమన్నట్టుగా చేయి చూపించి పర్ణిక చేయి పట్టుకొని విశాల కాళ్ళకి ఇద్దరూ కలిసి జంటగా దండం పెట్టారు. విశాలకి అర్థమైంది అన్నట్టు కూర్చున్న చోటు నుంచే ఇద్దరినీ మనస్ఫూర్తిగా రెండు చేతులతో చల్లగా ఉండండి అని ఆశీర్వదించింది.
విశాలకు ఒకవైపు పర్ణికను కూర్చోబెట్టి రెండోవైపు తను కూర్చున్నాడు. అరుణ కొంచెం దూరంలో చైర్లో కూర్చుని ఆలం చేసే పనులు, కేరింగ్ అన్నీ గమనిస్తోంది. అత్తమ్మ, నా పేరు ఆలం. పర్ణిక నేను ఇద్దరం ప్రేమించుకున్నాం. మీ దగ్గరికి వచ్చి మీ అనుమతితో పెళ్లి చేసుకోవాలని అనుకున్నాం. కానీ ఇంతలోనే మీకు బాగాలేదని తెలియటం అని పర్ణిక చేయి పట్టుకొని తమ ఇద్దరి చేతుల్ని కలిపి విశాల రెండు చేతుల మధ్య పెట్టాడు. ఎప్పుడైతే పర్ణిక నేను ప్రేమించుకున్నాం అనే మాట విన్నాడో పార్వతీశానికి మళ్ళీ ఎక్కడ లేని కోపం వచ్చింది. కానీ విశాల కోసం కోపాన్ని బిగబట్టి అక్కడి నుంచి గిర్రును వెనక్కి తిరిగి కోవెల్లోనికి వెళ్ళిపోయాడు. ఇనుము వేడిగా ఉన్నప్పుడే వంచాలి అని వరదాచారి కూడా వెనకే వెళ్ళాడు. అసలిక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక వాళ్ళేం మాట్లాడుకుంటారో వినాలని వాళ్ళిద్దరితో పాటు గోపాలం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మొహం కనబడకుండా గడ్డం, కళ్ళు కనబడకుండా పెద్ద పెద్ద కళ్ళద్దాలు, ఒంటి రంగు ఏంటో కూడా తెలియకుండా ఒళ్ళంతా కవరయ్యేటట్టు ఉన్న బట్టలు, మొహం మాత్రం చూసి తెల్లగా ఉన్నాడు అనుకుంది విశాల. విశాల కళ్ళల్లో అనుమానం అర్థం చేసుకున్నట్టు ఆలం లేచి గది తలుపులు రెండూ గడియపెట్టాడు. ముఖానికి అడ్డుగా అతికించుకున్న గడ్డాన్ని స్పెట్స్ని తీసి తన పాకెట్లో పెట్టుకుని బ్లేజర్ తీసి తన చేతి మీద వేసుకుని వెళ్ళి విశాల ఎదురుగా కూర్చున్నాడు. కళ్ళద్దాలు గడ్డం రెండూ తీసేస్తే మబ్బుల్లో తొలగిన చందమామలా చక్కగా కనిపించాడు విశాల కంటికి. ఎప్పుడైతే గడ్డం గాగుల్సు రెండూ తీసేశాడో ఆలం ఎవరో వెంటనే పోల్చుకుంది అరుణ. ఎందుకంటే అరుణ భర్తకి విపరీతమైన క్రేజ్ క్రికెట్ అంటే. అతని ఫేవరెట్ క్రికెటర్ ఆలం తపస్వి. నా పేరు ఆలం అని అన్నప్పుడే ఏదో డిఫరెంట్గా ఉంది ఈ నేమ్, ఎక్కడ విన్నాను అనుకుంది అరుణ. అంత పెద్ద క్రికెటర్ పర్ణికకి ఫ్రెండా? ఆశ్చర్యపోయి నోటమాట రాలేదు అరుణకి. ఆలంని దగ్గరికి రమ్మన్నట్టు సైగ చేసింది విశాల. సన్నగా పుల్లలా ఉన్న చేతులతో ఆలం మొహాన్ని తడిమి తడిమి చూసుకుంది. మచ్చలేని చందమామలా ఉన్న నువ్వు మా బంగారానికి సరైన జోడీవి. బంగారాన్ని నువ్వు బాగా చూసుకుంటావు కదూ? వట్టి ఆవేశం తప్ప దానికి ఏం తెలియదు. చిన్నప్పటినుంచి నా కూతురు ప్రేమకు చాలా దూరంగా పెరిగింది. పుట్టగానే అమ్మని దూరం చేసుకుంది. పీటల మీద పెళ్లి వద్దని తండ్రికి కుటుంబానికి దూరమైంది. అరుణ తప్ప దానికి వేరే స్నేహితులంటూ లేరు. మనసైనవాడు భర్తగా దొరికితే వీళ్ళెవ్వరి ప్రేమ ఆడదానికి అవసరం లేదు. నీ ప్రేమలో నా బంగారం అందరినీ మర్చిపోవాలి అని విశాల ఏదేదో చెప్పేస్తోంది. పర్ణికకి పీటల మీద వరకు వచ్చిన పెళ్లి ఆగిపోయిందా? ఆశ్చర్యంగా చెప్పలేదన్నట్టు చూశాడు పర్ణిక వైపు. ఆలంలో ఉన్న అడుగుతున్న ప్రశ్న మొహం మీద కనబడుతుంటే పర్ణిక తప్పు చేసినట్టు తలదించుకుంది. కూతురు గురించి కాబోయే అల్లుడితో మళ్లీ మాట్లాడడం కుదరదేమోనని ఆయాసపడుతూ దగ్గుతెర అడ్డుపడుతున్నా ఇంకా పర్ణిక గురించి ఆలంకు ఏదేదో చెప్పేస్తోంది విశాల. పర్ణిక, do something, అత్తమ్మని ఆపడానికి ప్రయత్నం చేయి అన్నాడు ఆలం. ముందే విశాల పరిస్థితి చూడటం వల్ల పర్ణిక తన వెంట కొన్ని మెడిసిన్స్ తీసుకుని వచ్చింది. అమ్మా, మా ఇద్దరూ నీ దగ్గరే ఉంటాం, నువ్వెక్కువ మాట్లాడకు, చాలా ఆయాసపడుతున్నావు అని కంట్రోల్ చేయడానికి చూసింది విశాలని.
నన్ను మాట్లాడని బంగారం, మళ్ళీ ఈ అవకాశం నాకు వస్తుందో రాదో అని బాధగా అంది విశాల. ప్లీజమ్మా మాట్లాడొద్దు అని చెప్పి వెంటనే ఒక ఇంజెక్షన్ చేయటానికి చేయి పట్టుకుంది. నాకు ఇంజెక్షన్ చేయొద్దు, నేను పడుకుండిపోతే నువ్వు వెళ్ళిపోతావు కదూ అని కళ్ళనీళ్లు పెట్టుకుంది. లేదమ్మా, నేను ఇక్కడే ఉంటాను, నీ చెయ్యి పట్టుకొని నీ దగ్గరే కూర్చుంటాను. నేను వెళ్ళటం అంటూ జరిగితే నిన్ను నాతో పాటు తీసుకుని వెళ్ళిపోతాను, సరేనా అని అనునయంగా మాట్లాడి నెమ్మదిగా నచ్చచెప్పి పర్ణిక ఇంజెక్షన్ చేసిన కాసేపటికి మీరు వెళ్ళొద్దు, నా దగ్గరే ఉండండి అని ఆలం చేతితో కలిపి పర్ణిక చేయి పట్టుకుని గుండెల మీద పెట్టుకుని అలాగే మగతగా నిద్రలోనికి జారుకుంది. నిద్రలో కూడా కంటి వెంట జారుతున్న కన్నీళ్లని ప్రేమగా తుడిచింది పర్ణిక. ఎవడో పనికిమాలిన వాడిని తీసుకొచ్చి నేను ప్రేమిస్తున్నానని చెప్తుందా? ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చింది. బుద్ధి జ్ఞానం ఇంకా రాలేదు. బరి తెగించి ఊరి మీద పడి తిరుగుతోంది. ఏ విషయం మీద అయితే నాకు దాని మీద కోపం వచ్చిందో అదే మళ్లీ పట్టుకొని ఇంటి వరకు తీసుకొని వచ్చిందని కోపంతో మండిపడుతూ కోవెల్లో అటూ ఇటూ తిరుగుతున్నాడు పార్వతీశం. గురువుగారి కోపాన్ని బాగానే అర్థం చేసుకున్నాడు వరదాచారి. ఇన్ని రోజులు అంటిపెట్టుకుని ఉండటంతో పార్వతీశం ఏ టైములో ఎలా ఉంటాడో తేలిగ్గా అంచనా వేయగలడు వరదాచారి. చాలా ఏళ్లుగా అంటిపెట్టుకుని ఉండటంతో గోపాలం వరదాచారిని బావా అని పిలవడం అలవాటు చేసుకున్నాడు. నెమ్మదిగా వరదాచారి కూడా పార్వతీశాన్ని మామయ్య అని, విశాలని అత్తయ్య అని పిలవడం మొదలుపెట్టాడు. విశాల పలకడం పూర్తిగా మానేసింది. ఇంకొకసారి నన్ను అలా పిలిచావంటే మర్యాదగా ఉండదు, నీ వల్లే నా కూతురు నాకు దూరం అయిపోయింది అని రుసరుసలాడింది విశాల. పార్వతీశం మాత్రం చాలా సంతోషంగా నా మేనల్లుడు అని అందరికీ పరిచయం చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఆ చనువుతోటే పర్ణికని చూడగానే అత్తయ్యకి సగం బలం వచ్చేసినట్టుంది కదా మావయ్య, కానీ మీరొకటి గమనించారా, అత్తయ్య పర్ణిక పెళ్లి కోసం చాలా ఆరాటపడుతోంది. ఈ టైములో పర్ణిక పెళ్లి చేసుకుని తన దగ్గరే ఉంటే అత్తయ్య మళ్ళీ తిరిగి కోలుకుంటుందేమో, కానీ ఎవరినో ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకుంటాను అంటూ తీసుకువచ్చింది. వాడిది ఏ కులమో ఏంటో, పెళ్లి చేసుకునే ఉద్దేశమే ఉంటే వాడితో పాటు వెళ్ళిపోతుంది కదా. పర్ణిక పెళ్లి చేసుకుని దూరంగా వెళ్ళిపోతే తన దగ్గరే ఉంచుకుందామనే కోరిక పాపం ఎలా తీరుతుంది అత్తయ్యకి అని అన్నాడు వరదాచారి జాలిగా మొహం పెట్టి. వరదాచారి ఉద్దేశమేంటో గోపాలం ఇట్టే గ్రహించేశాడు. పర్ణిక గురించి వరదాచారి అన్న మాటలు బాగా పనిచేశాయి పార్వతీశం మైండ్లో కూడా. నిజమే, ఎవడినో పెళ్లి చేసుకుంటే వాడితో పాటు వెళ్ళిపోతుంది, పర్ణిక ఇక్కడ ఉండదు. విశాలకి పర్ణికంటే పంచప్రాణాలు. పర్ణికను వరదాచారికి ఇచ్చి పెళ్లి చేస్తే పర్ణిక ఎప్పటికీ ఇక్కడే ఉండిపోతుంది. అప్పుడు విశాల ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. కూతుర్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టానని అంటున్న నలుగురు నోళ్లు మూతపడతాయి. వరదాచారికి పర్ణికకు పెళ్లి జరిగితే పోయిన నా పరువు నిలబడుతుంది. విశాల ఆరోగ్యాన్ని అడ్డం పెట్టుకుని ఎలా అయినా పర్ణికను లొంగదీయాలని అనుకున్నాడు పార్వతీశం. పర్ణిక ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేకపోయినా విశాల కోసం ఈ మాత్రం చేయొచ్చని అనిపించింది పార్వతీశానికి. అప్పటికప్పుడే ఈ విషయం భార్యతో మాట్లాడాలని నిర్ణయం తీసేసుకున్నాడు.
ఆలంగారు, ఈ రాత్రికి నేను అమ్మ దగ్గర ఉంటాను, మీరు తిరిగి హోటల్కి వెళ్ళిపోతారా అని అడిగింది పర్ణిక. అరుణ మధ్యలో కల్పించుకొని, అంత దూరం ఏం వెళ్తారు పరి, మా ఇంట్లో నేను రూమ్ ఏర్పాటు చేస్తానులే అంది అరుణ. వద్దు ఆరు, అతనికి ఫ్రీగా ఉండదు, హోటల్కి వెళ్ళిపోని అంది. నేను అడ్జస్ట్ అవ్వగలను, పర్వాలేదు పరి అన్నాడు ఆలం కూడా. మరింకేం, తనే అడ్జస్ట్ అవుతాను అంటున్నాడు కదా, అమ్మకు చెప్తాను ఇంట్లోనే రూమ్ అరేంజ్ చేయమని అంది అరుణ. అబ్బా ఆరు, నీకెలా చెప్పాలి అని మెల్లగా విశాల చేతిలో నుంచి తన చెయ్యి విడిపించుకొని అరుణ దగ్గరికి వెళ్ళింది పర్ణిక. ఆరు, నేను ఆలంతో కలిసి రావటం ఆ వరదాగాడు, మా గోపాలం, నాన్న ముగ్గురు చూశారు కదా. ఇన్ని రోజుల తర్వాత ఇంటికి వచ్చాను, కనీసం ప్రేమగా కాకపోయినా ఫార్మాలిటీ కోసమైనా ఒక్కసారి కూడా పలకరించలేదు నాన్న. ఆ కళ్ళల్లో ఇంకా నా మీద కోపం అలాగే ఉన్నట్టుంది. చిన్నోడైనా గోపాలం కూడా మొహం తిప్పుకుని వెళ్ళిపోయాడు. ఇక ఆ వరదాగాడి సంగతి చెప్పక్కర్లేదు, వాడు బుర్రలో ఎప్పుడూ ఏదో ఒకటి తిరుగుతూనే ఉంటుంది. ఆలం ఇక్కడే ఉంటే ఏ క్షణంలో నాన్న విరుచుకు పడతారో అని నాకు కంగారుగా ఉంది. అందుకే ఆలం గారిని హోటల్కి వెళ్ళిపోమని అంటున్నాను. నాన్న నన్ను ఏమన్నా పర్వాలేదు, ఆలం గారిని ఒక్క మాటన్నా సహించేది లేదు. అందుకే తిరిగి హోటల్కి వెళ్ళిపోమని ప్రెషర్ పెడుతున్నాను అని మెల్లగా చెప్పింది పర్ణిక. అలా అంటావా, సరే నీ ఇష్టమైతే, అనవసరంగా మీ మధ్యన అతన్ని లాగడం ఎందుకులే అని అంది అరుణ కూడా. సరే నువ్వే చెప్పు తనతో ఏం చెప్పాలనుకుంటున్నావో అని మౌనంగా ఊరుకుంది. ఆలంగారు, మీరు హోటల్కి వెళ్ళిపోండి, ఏదైనా అవసరమైతే నేను కాల్ చేస్తాను అంది పర్ణిక. అరే పర్వాలేదు పరి, నేను అడ్జస్ట్ అవుతా అంటున్నాను కదా, నాకేం ప్రాబ్లం లేదు. నువ్వు ఒకసారి మీ అమ్మగారి గురించి ఆలోచించు, మధ్యలో నన్ను చూడాలని అంటే అప్పుడు ఏం చేస్తావు అన్నాడు. నేను మేనేజ్ చేసుకోగలను, మీరు ఇంకేం మాట్లాడొద్దు, ఈ ఒక్కసారికి నా మాట మీరు విని తీరాల్సిందే అని ఖచ్చితంగా చెప్పింది పర్ణిక. ఏదో ఉంది, వచ్చినప్పటి నుంచి అన్ని నిర్ణయాలు నా మీదే వదిలేసి ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా చెబుతోందంటే ఏదో ఉంది, సంథింగ్ రాంగ్ అనుకున్నాడు ఆలం. మరింకేం మాట్లాడలేదు. పర్ణికతో ఉన్న కాసేపైనా కలిసి ఉండాలని అనుకున్నాను, కానీ పర్ణిక ఒప్పుకోకపోవడంతో చిన్నబోయినట్టయింది ఆలం మొహం. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్టయితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.